పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్న విజయానంద రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా చుట్టూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం పలుకుతూ, ముఖ్యులకు మన నలభై డివిజన్ ప్రజలకు అందరికీ కూడా స్వాగతం పలుకుతూ నమస్కరిస్తూ స్వాగతం పలుకుతున్నాను. చేసుకున్నామంటే మీకు అందరికీ తెలుసు, గడిచిన పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇచ్చినాం. మూడు వందల యాభై అరవై రేషన్ కార్డులు ఇచ్చినాం కొత్తగా. ఐదేళ్లలో కాదు, వచ్చిన ఆరు నెలల్లోనే రెండు వేల పంతొమ్మిది లాస్ట్కంతా రెండు వందల ఎనభై రేషన్ కార్డులు కొత్తగా ఇచ్చినాం. దీనికి ఎందుకు గడిచిన ప్రభుత్వంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎందుకు ఇవ్వలేదంటే, అప్పుడు కొన్ని మంది చుట్టుండొచ్చు, రానుండొచ్చు, పోవుండొచ్చు, కాలేదు. ఇది ఎందుకు రా చెప్తా ఉన్నా అంటే, పంతొమ్మిది జగనన్న ప్రభుత్వం వచ్చిన వెంటనే, ఇది వచ్చిన వెంటనే ఆరు నెలల్లోనే మన డివిజన్లో మూడు వందల అరవై రేషన్ కార్డు తీసినాం. నెక్స్ట్ పింఛను అంతకుముందు మూడు వందల ఇరవై ఉంది, ఇప్పుడు నాలుగు వందల ఇరవై ఆరు, నాలుగు వందల ఇరవై ఎనిమిది పింఛన్లు ఇస్తా ఉన్నాం. కొన్ని మంది డెత్ అయితే క్యాన్సిల్ అయిపోయింది మన పీరియడ్లో రేషన్ కార్డు, పింఛను. నెక్స్ట్ మన వార్డుకు సంబంధించి నూట పద్దెనిమిది మందికి ప్లాట్ తీసిన అందరికీ పద్దెనిమిది నూట పద్దెనిమిదిలో డెబ్బై మందికి ఎలిజిబుల్ చేసిన లక్ష ఎనభై వేలు లోన్ ఇచ్చి వచ్చిందా లేదమ్మా? స్కీమ్ ఇచ్చిన దానికి లోన్.
మీ బాధ్యతను మీకు గుర్తు చేయడానికి ఇక్కడ వచ్చినటువంటి అతిరథ మహారాజులందరి సారథ్యంలో ఈ సంవత్సరం రోజుల్లో మీరు ఏ మేరకు మోసపోయినారో, చంద్రబాబు నాయుడు గారు మీకు ఎన్ని హామీలు ఇచ్చారు, ఎంత అమలు చేసినారు, ఎంత మోసం చేసినారు అని మీ బాధ్యతని మీకు గుర్తు చేసేదానికే ఈరోజు మేము ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అంతేగాని ఎలక్షన్లు కావు. ఎలక్షన్లు రావడానికి ఇంకా నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఆ రోజు ఎలక్షన్లప్పుడు చాలా మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ మీరు ఇప్పుడు కష్టాల్లో ఉన్నారు కాబట్టి, మిమ్మల్ని మోసం చేసినారు చంద్రబాబు నాయుడు కాబట్టి, మీరు ఈ సంవత్సరం రోజుల్లో వాళ్ళు ఎంత మోసం చేసినారు అని మీరు గ్రహించి వాళ్ళని నిలదీసి అడగల్లా, మీ పక్షాన మేము పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేదానికి ఈరోజు మీ దగ్గరకు వచ్చినాం. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రభుత్వం వచ్చిన వెంటనే రెండు నెలలకంతా సచివాలయం అనే ఒక వ్యవస్థని ప్రారంభించి సచివాలయం ద్వారా ప్రతి యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ని పెట్టి పేదల కష్టాలేమి, ఏ పథకానికి అర్హులు, ఓటు వేసినా ఓటు వేయకపోయినా ప్రతి పథకం అర్హులైన వాళ్ళందరికీ పేదలకు చెందాలని గ్రహించి మీ ఇళ్లకే వచ్చి మీరు ఈ పథకానికి అర్హులు అని ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందినాయా లేదమ్మా? నా మా సాపండి పసరా మీకు ఈ పథకం పెరికేస్తా, ఆ పథకం పెరికేస్తా, మీ కథ చూస్తా, ఇట్లా ఎవరైనా మాట్లాడుతూ ఉన్నారా నాయకులు? మీరు ఆ ప్రోగ్రామ్ పోయినారనుకో మీ అంత చూస్తా ఏమనుకుంటా ఉన్నారు మీరు? అట్లా ఎవరైనా చెప్పినారా? లేదు. ఎందుకంటే ప్రతి పేదవాళ్ల కష్టం తెలిసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి. బిడ్డ ప్రసవించి బడికి పంపించేంత వరకే మీది బాధ్యత. దాని తరువాత బడికి పోయిన తరువాత ఆ బిడ్డని ప్రయోజకుడిని చేసి ఈ దేశంలో కాదు బయట దేశంలో చదివితే కూడా వాణ్ణి చదివించే బాధ్యత నాది అని మొట్టమొదట ఈ దేశంలో చెప్పిన వ్యక్తి మీ అన్న, మీ తమ్ముడు ఎవరమ్మా? ఈ పథకం ప్రవేశపెట్టింది నా కొడుకు లోకేష్ అని. ఎవరు ప్రవేశపెట్టింది ఈ పథకాన్ని? జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా స్కూల్స్ అన్ని పాత పడిపోయినాయి. కార్పొరేట్ స్కూల్స్కి పోయేటప్పుడు గొప్పింటి వాళ్ళు కార్పొరేట్ స్కూళ్ళు పోతా ఉన్నారు కాన్వెంట్లకు, పేదింటి పిల్లలు గవర్నమెంట్ స్కూల్ పోయి మట్టిలో దాంట్లో దొల్లాడుతూ ఉన్నారు. ఆ తల్లులు బాధపడతారని ప్రతి గవర్నమెంట్ స్కూల్ అన్ని కార్పొరేట్ స్కూల్స్ ధీటుగా దాన్ని మొత్తం రెన్యువేషన్ చేసి కొత్తదిగా తయారు చేసి కాన్వెంట్లు కార్పొరేట్ స్కూల్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ప్రభుత్వ స్కూల్ని నాడు నేడు అనే పథకం కింద రూపుదిద్దినారు. అవునా? ఓడిపోయినా మేము ముందుకు వచ్చినాము అంటే మీ కష్టం మా బాధ్యత, మీకు గుర్తు చేయాల్సింది మా బాధ్యత. మీ కష్టాన్ని మా కష్టంగా తీసుకొని వాళ్ళతో పోరాడేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. దాన్ని బాధ్యతగా తీసుకొని మీరు కూడా నిలదీసే బాధ్యతగా మీరు ముందుండాలా. అప్పుడే వాళ్ళకు మనం తప్పుడు పనులు చేసినాం అనే భయం అనేది ఉంటుంది. రాబోయే రోజుల్లో ఉన్న అటువంటి తప్పుడు హామీలు ఎవరు? మీరు కూడా ఏమనుకుంటారు, అయ్యో చెప్తా ఉండారు చేసేస్తారేమో, ఇవన్నీ వచ్చేస్తాయేమో అని ఆశ ఎవరికైనా మనిషి అనే వాళ్ళకి ఆశ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ తప్పుడు హామీలు ఇచ్చి మిమ్మల్ని ఎంత మోసం చేసి దగా చేశారో మీరు గుర్తించండి. ఆర్టీసీ బస్ ఎక్కితే ఆంధ్ర అంతా ఒక రౌండ్ వేసుకొని వచ్చేసి నీ నుంచి తిరుపతి, కాళహస్తి, అన్నవరం, విశాఖపట్నం పోయి టూర్ చూసుకొని వచ్చేస్తాను అందరూ, దానికి డ్రైవర్ గా నేనే ఉంటానని చంద్రబాబు నాయుడు ఆ రోజు అన్నారు. ఎన్నిసార్లు ఎక్కినారు మా ఆర్టీసీ బస్సు? ఏది లేదు. ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు అన్నారు. వచ్చిందా మూడు సిలిండర్లా? అర్ధ మందికి ఏదో ఒక్కొక్క సిలిండర్ ఇచ్చినట్టుగా ఉంది. నామకే వాస్తా, అవునా కాదా? அந்த ஆயா சொல்லிக்கிது பாரு, அங்க அஞ்சு வருஷம் ஜெகன்மோகன் ரெட்டி எந்த மாதிரி பண்ணாரு நம்ம நினைச்சு பார்த்தது. கரோனா டைம்ல கூட வீட்டுக்கு எப்படி தேடி வந்துருந்துச்சு, எப்படி நிம்மதியா இருந்தோம். இந்த வருஷத்திலேயே இந்த கஷ்டம்ன்றது தெரிஞ்சிருக்குதா இல்லையாமா? அந்த அஞ்சு வருஷம் இப்படி இருந்துச்சு, இந்த ஒரு வருஷத்துல இப்படி இருந்துச்சு. சரி, நடந்தது நடந்து போச்சு. இங்க கூட ஐநூத்தி எண்பது ஓட்டு எங்களுக்கு மைனஸ் கம்மி, ஐநூத்தி எண்பது ஓட்டு தெலுங்கு தேசத்துக்கே ஜாஸ்தி வந்துச்சு. இருந்தா கூட நீங்க ஏழைப்பட்டவங்கெல்லாம் வைஎஸ்ஆர் ஆளுங்க, கோடீஸ்வரங்கள்லாம் டிடிபி ஆளுங்க. எங்களுக்கு ஏழைப்பட்டவங்க தான் முக்கியம். அதனால வர நாலு வருஷம் கூட உங்க அண்ணா, உங்க தம்பி, உங்க புள்ள ஜெகன்மோகன் ரெட்டி ஏழைப்பட்டவங்களுக்காக தான் நிக்கிறாரு.